Welcome to Sena news T V channel కి స్వాగతం, సుస్వాగతం.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి, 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 జై జై తెలుగుదేశం. కొనసాగించాలి, కొనసాగించాలి. ఎన్టీఆర్ అమర హే, ఎన్టీఆర్ అమర హే, ఎన్టీఆర్ అమర హే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పెనుగొండ మినీ మహానాడు చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మరి ఇదే విధంగా ఈ రోజు మనం మన పార్టీ కార్యాలయం వరకు ర్యాలీలో వెళ్దాం. అక్కడ జెండా ఆవిష్కరణ చేసుకొని మన మినీ మహానాడు కార్యక్రమాన్ని మొదలు పెడదామని కూడా తెలియజేస్తూ జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం.
సునామీలా మేము దూకుతాం, మాట మీద నిలబడేటి నిప్పు కణికలం. చంద్రన్న సారథ్యం ఆంధ్రకు అందిస్తా. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలో, ఏ అగ్ని మీద గుగ్గిలంల మండే బీసీలో, జన జన గర్జన తొలి పోరు బీసీలో, ఏ పరుగెత్తే పసుపు జెండా పక్కన రాదని.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద బిగబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను జై
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలం. ముప్పై నాలుగు శాతం అన్నిటా రిజర్వేషన్ మాకిచ్చెన్నాడు టీడీపీ. ఈనాడు నువ్వొచ్చి ఆ కోటా తగ్గించి ఇరవై నాలుగు శాతమని చెబుతుంటే, ప్రతి చోట చులకనగా మమ్మల్నే చూస్తుంటే, సామాజిక న్యాయానికి సమాకులే నువ్వు కడితే నిన్నే బీసీలం. నిలదీస్తాము, కదిలొస్తాము, నూట యాభై పైగా బీసీ కులాలం. ఒక్కటై సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం. చంద్రన్న సారథ్యం ఆంధ్రకు అందిస్తా.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. మరి మన సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి అహర్నిశలు పార్టీ కోసం కష్టపడి ఈరోజు హిందూపూర్ పార్లమెంటు మెంబరు, మనందరికీ దశాదిశ నిర్దేశించే ముఖ్య అతిథిగా విచ్చేసిన బికే పార్థసారథి గారికి, అదేవిధంగా అదేవిధంగా మన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి, నిరంతరం ఈ జిల్లాని తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ హిందూపూర్లో పక్క అయితే జిల్లానంతా ఏకతాటిపై తీసుకొచ్చి ఈరోజు పార్టీ కార్యక్రమాలు ఇంత విజయవంతం చేసిన మన జిల్లా అధ్యక్షులు కల్లకుంట అంజనప్పన్న గారికి, అదేవిధంగా మనం ఎన్నికల సమయం నాటి నుంచి సవితమ్మ బిజీగా ఉంటుంది, పార్థసారథి బిజీగా ఉంటారు, ఇద్దరు ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు తన వంతు తానుగా పార్టీ ఏమైతే ఆదేశించిందో ఆ పార్టీ కోసం మనకు.